అయితే మనం ఇప్పుడు వ్యంజన్ దగ్గరికి వెళదాం. ఒకసారి మనం వ్యంజన్లో వ్యంజన్ దగ్గరికి వెళితే ఒకసారి వ్యంజన్ వచ్చేటప్పటికి ముప్పై తొమ్మిది వ్యంజన్లు ఉన్నాయి. ముప్పై తొమ్మిది వ్యంజన్లు ఉన్నాయి. వాటిలో స్పర్శ వ్యంజన్లు ఇరవై ఐదు, అంతస్థ వ్యంజన్లు నాలుగు, ఊష్మ వ్యంజన్లు నాలుగు, అలానే సంయుక్త వ్యంజన్లు నాలుగు, ఉత్క్షిప్త వ్యంజన్లు రెండు. మొత్తము కలిపి ముప్పై తొమ్మిది వ్యంజన్. ముప్పై తొమ్మిది ప్లస్ పదమూడు కలిపితే యాభై రెండు వర్ణాలు మనకి హిందీలో ఉన్నాయి. మన వర్ణమాల సైట్లో యాభై రెండు వర్ణమాలలు ఉన్నాయి. అయితే దీంట్లోని స్పర్శ వ్యంజన్ అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి మనం నేర్చుకుందాం ఈరోజు. స్పర్శ వ్యంజన్ అనేటువంటిది, స్పర్శ వ్యంజన్ మనకు తెలిసినటువంటిదే. కావర్గము. కావర్గము అంటే కా, ఖ, గ, ఘ, ఇని అదంతా కూడా కావర్గము. కావర్గము కా రాద్దాం ఒకసారి. ఖ, గ, ఘ, ఇని. నెక్స్ట్ చ వర్గము. చ, ఛ, జ, ఝ, ఇని. ట, ఠ, డ, ఢ, అణ. థ, థ, ద, ధ, న. ప, ఫ, బ, భ, మ. ఈ విధంగా మొదటి ఈ లెటర్లో చూస్తే మనం కచ్చడ తప వర్గాలని మనము నేర్చుకున్నాం. కచ్చడ తప అంటే ఇవన్నీ కూడా స్పర్శ వ్యంజన్. స్పర్శ వ్యంజన్ అని ఎందుకు అన్నారు అంటే ఈ లెటర్స్ మనం పలికేటప్పుడు ఒక స్పర్శ విత్ స్పర్శతోనే ఈ లెటర్స్ పలకబడుతూ ఉంటాయి. కనుక దీన్ని ఏమన్నామంటే మొత్తానికి ఈ మొత్తము కలిపి ఇరవై ఐదు స్పర్శ వ్యంజన్లు ఉన్నాయి మనకి. ఇరవై ఐదు అంటే ఐదు, ఐదు ఐదులు ఇరవై ఐదు స్పర్శ వ్యంజన్లు మనకి ఇందుట్లో ఉన్నాయి. ఓకే, అయితే దీన్ని ఏమంటామంటే కావర్గాన్ని కంఠ, కంఠ సంబంధిత్ అంటే కంఠవస్థ, కంఠవస్థ వ్యంజన్, కంఠ వ్యంజన్ షార్ట్కట్లో రాస్తున్నాను, కంఠ వ్యంజన్. రెండవది చ, చ, జ, ఝ, ఇని అనేటువంటిది తాల్ వ్యంజన్ అంటాం.
వ్యంజన్. అలానే టాటా డాడ్ అనేటువంటిది మూర్ధన్య వ్యంజన్ అంటాం, మూర్ధన్య వ్యంజన్ అంటాం. అలానే తాత దాద అనేటువంటిది దంత వ్యంజన్ అంటారు, దంత వ్యంజన్ అంటారు, దంత వ్యంజన్. అలానే పాప బాభ మా అనేటువంటిది ఓస్ట్ వ్యంజన్ అంటారు, ఓస్ట్ వ్యంజన్ అంటారు. ఈ విధంగా మనకి వీటికి రకాలు ఉన్నాయి. కా ఖ గ ఘ ఇని వీటిల్లో మనకి ఏదైనా ప్రశ్న వేస్తే స్పర్శ వ్యంజన అంటే అన్నిటికి కూడా స్పర్శ వ్యంజనకి వస్తాయి. కచడ తప్ప మొత్తానికి ఈ ఇరవై ఐదు కూడా స్పర్శ వ్యంజనలే ఉంటాయి. కానీ క ఖ ఘ ఘ ఇని అని ఇచ్చి వీటిలో కంఠ వ్యంజన కానీ, తాల్ వ్యంజన కానీ, మూర్ధన్య వ్యంజన కానీ, దంత వ్యంజన కానీ, ఓస్ట్ వ్యంజన కానీ. ఫర్ ఎగ్జాంపుల్ ఇందుట్లో మనకి ఘా కానీ, నా కానీ, తా కానీ, పా కానీ ఇచ్చి పైన ఒక ప్రశ్న వేస్తాడు. నీసే దియగయే వర్ణం మే ఓస్ట్ వ్యంజన్ క్యా హై అని ప్రశ్నిస్తారు. ఓస్ట్ వ్యంజన్ అంటే ఏ ఏ వర్గం ఉంది? పాప బా బామ్మ అనేటువంటి ఈ యొక్క అక్షరాల్లో మనం చూడాలి. ఇది పా అనేటువంటిది, గా అనేటువంటిది ఎందుట్లో ఉంది? కంఠ వ్యంజనంలో ఉంది. అయితే తప్పు, ఇది ఇది రాంగ్. తర్వాత నా అనేటువంటిది ఎందుట్లో ఉంది? తాత దాదన అంటే దంత వ్యంజన్, ఇది కూడా తప్పే. అయితే తా కూడా దంతు వ్యంజనే. అయితే ఇదేంటి? పా అనేటువంటిది ఓస్ట్ వ్యంజన్. మనకి పైన ప్రశ్న ఇచ్చినటువంటి ప్రశ్న కూడా ఓస్ట్ వ్యంజన్ క్యా హై అంటాడు. ఈ విధంగా మన ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. కనుక మనం దీన్ని కూడా మనము నోట్స్లో కంపల్సరీ మనము రాసుకోవాలి. ప్రతి అక్షరాన్ని కూడా మనము క్షుణ్ణంగా మనం తెలుసుకున్నట్లయితే మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ, డిఎస్సిలో కానీ, టెట్లో కానీ మనం ఈజీగా రాయడానికి మంచి అవకాశంగా మనకి ఉంటుంది. సో అందుకని మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా వీటిలన్నిటి కూడా మీరు నోట్స్ను ప్రిపేర్ చేసుకొని మీరు వీటిని వీటి ప్రకారంగా ఆ నోట్స్ రాయడమే కాదు, దీన్ని మనం ప్రతిరోజు కూడా ఒకసారి మనం చూసినట్లయితే, అవగాహన చేసుకున్నట్లయితే, మనం ప్రాక్టీస్ చేసినట్లయితే మన ఎగ్జామ్స్లో మనము విజయం సాధించవచ్చు. చాలా సింపుల్ అండి, తెలుసుకుంటే చాలా సింపుల్, తెలియకపోతే చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. కనుక మనము చెప్పేటటువంటి ప్రతిదీ కూడా మనము చాలా జాగ్రత్తగా మనము గమనించాలి. ఇవన్నీ కూడా స్పర్శ వ్యంజన్ మొట్టమొదటిది ఇరవై ఐదవ అంటే స్పర్శ మొట్టమొదటిది ఒకటవ దాంట్లో ఇరవై ఐదుట్లో స్పర్శ వ్యంజన్లు అంటారు, స్పర్శ వ్యంజన్లు అంటారు. ఇంకొక విషయం మీకు ఇందుట్లో ఒకవేళ మిమ్మల్ని అడుగుతూ ఉంటారు, దీన్ని ఏమంటారంటే ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదోది అంటే ఐదో వరుసలో ఇని, ఇన్యా, అణ, నా, మా వీటిని ఏమంటారు అంటే వీటి గురించి తర్వాత మరలా దీని దీని విషయంలో దీని గురించి మరలా లెసన్ ఉంటుంది, దాని గురించి మళ్ళీ తర్వాత వివరంగా మీకు తెలియపరుస్తాను. వీటిని ఒకసారి గుర్తించుకోండి మీరు, తర్వాత మీకు దాని గురించి వివరంగా మీకు చెప్ చెప్తాను. ఇది మీరు మీ పర్టికులర్ అంటే మీ నోట్స్లో మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే వీటి యొక్క వివరణ మనకి స్పష్టంగా మనకి తెలుస్తుంది. అయితే ఇది అయిపోయింది. తర్వాత అంతస్తు వ్యంజన్, అంత అంతస్తు వ్యంజన్ అటువంటిది ఏంటనేటువంటి దాని గురించి మనము తెలుసుకుందాం ఒకసారి. Very good. అంతస్తు అంతస్తు వ్యంజన్ అనేటువంటి వాటిలో మనకి ఎన్ని ఉన్నాయి? నాలుగు. వాటిలో ఏంటంటే యా, రా, లా, వా. యా, రా, లా, వా అనేటువంటివి ఇవి కూడా అంతస్తు వ్యంజనలు అని అంటారు. అంతస్తు వ్యంజనలు అని అంటారు. మనకు ప్రశ్న కూడా అడుగుతాడు, నీచే दी గయే వర్ణ ఇస్మే అంతస్తు వ్యంజన్ క్యా హై అని అంటాడు. మనకి ఇందుట్లో వాడు ఇచ్చినటువంటి ఇరవై ఐదు వాటిలో వాడు ఇష్టం వచ్చినటువంటి లెటర్ ఇస్తాడు. అప్పుడు మనం గుర్తించవలసిన యారా లావ్ అనేటువంటి అక్షరం ఎక్కడుందా మనం ఐడెంటిఫై చేసుకొని, ఒకవేళ యా ఆన్సర్ ఇస్తే యా, రా ఇస్తే రా, అలాగే లా ఇస్తే లా, వా ఇస్తే వా, వాటిని మనము ఆన్సర్ చేసుకునేటట్టుగా ఉండాలి. అయితే ముందు దీని యొక్క అర్థం తెలుసుకుని ఉండాలి. అంతస్థ వ్యంజన్ అంటే యా, రా, లా, వా అనేటువంటి ఈ నాలుగు అక్షరాలు కూడా అంతస్తు వ్యంజన్లు అని అంటారు. అలానే ఊష్మ వ్యంజన్, ఊష్మ వ్యంజన్లు కూడా నాలుగు రకాలు. ఊష్మ వ్యంజన్లు కూడా నాలుగు రకాలే. అవేంటంటే షే, షా, సా, హ. ఈ నాలుగు కూడా ఊష్మ వ్యంజన్లు అని అంటారు. ఎందుకంటే ఇది ఊష్మ వ్యంజన్లు అని దీన్ని ఎందుకు దీన్ని పిలుస్తారు అంటే ఇది ఒక ఆ రాపిడితో ఈ యొక్క పదాలు వస్తూ ఉంటాయి. అంటే స్పర్శ వ్యంజన్ అని అంటున్నాం కదా మనం ఇందుట్లో. స్పర్శ వ్యంజన్లో ఆ ఏంటంటే ఇవి ష, ష, స, హ అంటే ఊష్మ వ్యంజన్. ఊష్మ వ్యంజన్లో ష, ష, స, హ అనేటువంటి ఈ నాలుగు వర్ణాలు కూడా ఊష్మ వ్యంజన్లు. ఎందుకంటే లోన నుండి మనం మాట్లాడేటప్పుడు గాలి బయటికి వస్తుంది, అంటే వేడి గాలిని రాపిడితో వస్తూ ఉంటుంది. మీరు ఒకసారి గమనించండి, ష అనగానే లోన నుండి మనకి గాలి వస్తూ ఉంటుంది. అలానే ష, స, హ అనేటువంటి మనకి ఇందుట్లో శబ్దాలు వస్తూ ఉంటుంది.
మనకి ఒక ధ్వని వస్తూ ఉంటుంది. అందుకని వీటిని ఏమన్నామంటే ఓ ఓష్మ వ్యంజన్ అని అంటారు. నెక్స్ట్ సంయుక్త వ్యంజన్. సంయుక్త వ్యంజన్ గురించి మనము తెలుసుకుందాం. సంయుక్త వ్యంజన్లు కూడా నాలుగు రకాలు. సంయుక్త వ్యంజన్లు కూడా నాలుగు రకాలు. ఒకటి అక్ష, త్ర, జ్ఞా, స్ర. ఈ నాలుగు కూడా సంయుక్త వ్యంజన్లు అని అంటారు. ఎక్కువ శాతం మనకి ప్రశ్న సంయుక్త వ్యంజన్లోనే ఎక్కువ శాతం అడుగుతూ ఉంటాడు. సో సంయుక్త వ్యంజన అంటే ఏంటి? మనం ఇక్కడ నేర్చుకున్నట్టుగా సంయుక్త స్వర కూడా నేర్చుకున్నాం. సంయుక్త స్వర అంటే ఏంటంటే ఒక రెండు అచ్చులు, అంటే ఇందుట్లో ఏ ఉంది, ఆ plus E is equal to A, అంటే ఆ అనేటువంటి వర్ణం ఉంది, ఈ అనేటువంటి వర్ణం ఉంది. ఆ రెండు ఆ plus E is equal to A అనేటువంటి వర్ణము తయారయ్యింది. అంటే రెండు వర్ణాల కలయికతో ఒక వర్ణం ఏర్పడింది. అంటే సమానంగా యుక్తంగా, అంటే సమానంగా కలిసి ఒక అక్షరాన్ని నిర్మించింది. అలానే ఇందుట్లో కూడా సంయుక్త వ్యంజన అంటే ఏంటంటే, ఇందుట్లో కూడా సంయుక్త వ్యంజన అంటే ఇది కూడా రెండు వ్యంజన్లు, రెండు అక్షరాల కలయిక, అంటే రెండు వర్ణాల కలయికతో ఒక వ్యంజన్, ఒక అక్షరం అంటే వర్ణము ఏర్పడేదాన్ని సంయుక్త వ్యంజన అంటారు. వీటి గురించి కూడా ఒకసారి చూద్దాం. అక్ష, త్రా, జ్ఞా, స్ర ఇవి ఏ విధంగా ఏర్పడ్డాయి, సంయుక్త వ్యంజనలు ఏ విధంగా అయ్యాయి అనేటువంటిది ఒకసారి మనం దీంట్లో చూద్దాం. అక్ష అనేటువంటిది మనకి ఏంటంటే ఫస్ట్లో క ప్లస్ ష, క ప్లస్ ష, ఈ రెండు అక్షరాల కలయిక వలన అక్ష అనేటువంటి అక్షరము ఏర్పడింది. అంటే అక్ష అనేటువంటి అక్షరము ఏర్పడింది. అలానే త్ర, త ప్లస్ రా is equal to త్రా, త్రా అనేటువంటి అక్షరము నిర్మాణము అయ్యింది. అలానే త ప్లస్ రా, త ప్లస్ రా త్రా, క ప్లస్ ష ష, ఈ విధంగా నిర్మాణము. అంటే రెండు రెండు ఒక క అనేటువంటి వర్ణము, ష అనేటువంటి అక్షరము, ఈ రెండు కలయిక వలన అక్ష అనేటువంటి అక్షరము ఏర్పడింది. అలానే త ప్లస్ రా is equal to త్రా అనేటువంటి ఒక అక్షరము ఏర్పడింది. అలానే జ్ఞా, జ్ఞాకి జ జ ప్లస్ ఇని, జ్ ప్లస్ ఇని. ఈ యొక్క జ్ ప్లస్ ఇని అనేటువంటి ఇందుట్లోనేమో వ్యంజనికి సంబంధించింది, ఇది హచ్చుకు సంబంధించింది, ఇని అనేటువంటి అచ్చుకు సంబంధించింది. ఈ రెండు యొక్క కలయిక వలన జ్ఞ అనేటువంటి అక్షరము ఏర్పడింది. అలానే స్రా, స్ ప్లస్ రా, స్ ప్లస్ రా, ఈ విధంగా స్ ప్లస్ రా ఈ రెండు యొక్క స్ అనేటువంటి హల్లు, రా అనేటువంటి అంతస్తు, ఈ యొక్క రెండు కలయిక వలన ఏమైందంటే స్రా అనేటువంటి అక్షరము ఏర్పడింది. ఇందులో ఈ విధంగా ఎందుకు నేను చెప్తూ ఉన్నాను అంటే, మనకి ముఖ్యంగా టెన్త్ బి డీల్ చేసే వాళ్ళు కానీ ఎక్కువ శాతం దీని మీద మనకి ఎక్కువగా డిపెండ్ అయ్యి ఉండాలి. ఎందుకు అంటే మనకి టెన్త్ క్లాస్ డీల్ చేసేటటువంటి టీచర్స్కి ఎక్కువ శాతము మనం ఇబ్బంది పడేది ఎక్కడి అంటే మనకి ఆ బిట్ పేపర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ తత్సం శబ్ద తద్భావ శబ్ద అనేటువంటి రెండు శబ్దాలు ఉంటాయి. మొట్టమొదటి బిట్టే దాన్ని ఐడెంటిఫై చేయాలంటే చాలా కష్టం. అయితే ఇవన్నీ కూడా అక్షాత్ర అనేటువంటి వీటిని మనం ఐడెంటిఫై చేసుకుంటే దీన్ని తత్సం శబ్దాన్ని తద్భావ శబ్దాన్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి చేయవచ్చునో, తర్వాత తత్సం శబ్దము తద్భావ శబ్దం అనేటువంటి వ్యాకరణంలోకి వచ్చిన తర్వాత దాని గురించి నేను వివరణ చెప్తాను. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోండి. తర్వాత అసలు అక్కడ ఆ విధంగా ఏ విధంగా ఎందుకని దీన్ని ఈ విధంగా నేను నోట్ చేసుకోమంటున్నాను అంటే చాలా ఉపయోగం అండి, ఇది చాలా ఉపయోగం. ఎందుకంటే తత్సం శబ్దము తద్భావ శబ్దాన్ని కూడా ఐడెంటిఫై చేయాలి అంటే ఇవి ఒక కీ రోల్ అన్నమాట. అందుకని వీటిని కూడా మీరు చాలా జాగ్రత్తగా వీటిని మీరు నోట్స్ను ప్రిపేర్ చేసుకొని మీరు జాగ్రత్తగా ఉంచినట్లయితే మరి మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ ఫైనల్ ఉత్క్షిప్త వ్యంజన అంటారు. ఉత్క్షిప్త వ్యంజన అంటారు. ఉత్క్షిప్త వ్యంజన అనేటువంటిది రెండు రకాలు ఉన్నాయి. ఒకటి డ్, కింద బిందువు కింద ఉంటుంది, డా కాదండి ఇది డ్, తర్వాత డ్ అనేటువంటిది మనకి కచడి తప వర్గాలలో టాటా డాటాలోని మనకి మనకు కనబడుతూ ఉంటాయి. ఇవి పూర్తిగా డ్ డ్ అనేటువంటివి ఉత్క్షిప్త వ్యంజనలు అని అంటారు. ఉత్క్షిప్త వ్యంజనలు అని అంటారు. చాలా ఇంపార్టెంట్ అంటే కీరోలు అండి మనకి. ఇందాక నేను చెప్పిన తత్సం శబ్దం తద్భావ శబ్దాల్లో కూడా ఇవి చాలా కీరోల్ని పోయి పాటిస్తూ ఉంటాయి. నిజంగా వీటిని మనం నేర్చుకున్నట్లయితే తత్సం శబ్దాలు తద్భావ శబ్దాలను ఈజీగా మనం ఐడెంటిఫై చేయవచ్చును. అయితే ఇది వీటి కీ రోల్ అన్నమాట. ఎందుకు అంటే ఆ ఉత్క్షిప్త వ్యంజనలు డ్ ప్లస్ డ అనేటువంటి రెండు అక్షరాలు రెండు అక్షరాలు ఈ అక్షరాలు కీ రోల్ని పాటిస్తూ ఉన్నాయి. చూడండి ఒకసారి, ఆ దీనికి ఒక నియమం ఉంది. దీనికి ఉత్క్షిప్త వ్యంజనలు అనేటువంటివి చాలా జాగ్రత్త వినాలండి. ఉత్క్షిప్త వ్యంజనలు అనేటువంటివి ఇప్పుడు చడక్ ఉందండి, చడక్ ఉంది అంటే స్టార్టింగ్లో సా అనేటువంటి అక్షరంతో స్టార్ట్ అయింది. కానీ ఉత్క్షిప్త వ్యంజనలు అనేటువంటివి ఇవి హిందీ పదాలు, హిందీ అక్షరాలు, సంస్కృతం కాదు, ఉర్దూ కాదు, ఇంకా ఏ భాష కాదు. డ్ ఢ అనేటువంటి పదాలు మనకి ఎక్కడ కనబడ్డానో అవి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ హిందీ పదాలు. అంటే మనము తత్సం శబ్ద తద్భావ శబ్దాలని మాట్లాడుతున్నాం కదండి, అందుట్లో తద్భావ శబ్ద అంటే హిందీ పదాలు. హిందీ పదాలు మనము ఈజీగా ఐడెంటిఫై చేయడానికి చాలా ఉపయోగం పడతాయండి ఇవి. అందుకని నేను దీంట్లో డ డ అనేటువంటిది, డ అనేటువంటిది ఇవన్నీ కూడా హిందీ పదాలు. ఈ రెండు ఈ రెండు కూడా హిందీ పదాలు. ఇవి వీటి యొక్క వీటిని ఎలా యూజ్ చేస్తారు అంటే, మనకి ఒక పదము నిర్మాణంలో మొట్టమొదటిగా డా అనేటువంటి అక్షరం రాదు. స్టార్టింగ్లో హిందీ పదము ఈ ఈ విధంగా రాదు. డా అని ఉదాహరణకి డోల్ అని అనుకోండి, డోల్ డోల్, ఇక్కడ డో అనేటువంటి హిందీ పదం వాడరు. ఎందుకంటే స్టార్టింగ్లో ఢ అనేటువంటి కానీ డా అనేటువంటిది కానీ వాడరు. ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడ వాడుతున్నారు అంటే మధ్యలో కానీ చివరి అక్షరం కానీ, మధ్యలో అక్షరం కానీ చివరి అక్షరం కానీ వాడతారు. డ్ డ అనేటువంటిది. ఢోల్ అనేటువంటి పదానికి కింద ఈ యొక్క బిందును పెట్టరు. ఢోల్ అనేటువంటిది స్టార్టింగ్లో ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఉత్క్షిప్త పదాలు, ఉత్క్షిప్త ఈ యొక్క వ్యంజనలు స్టార్టింగ్లో మాత్రము రావు. అవి రెండవ అక్షరం గాను లేకుంటే లాస్ట్ అక్షరం గాను, మధ్యలో కానీ చివరిలో కానీ యూజ్ చేస్తారు. స్టార్టింగ్లో మాత్రమైతే వాడరు. చూడండి, ఇందులో చడక్, ఇందుట్లో డ అనేటువంటి పదము. అలానే ఒకసారి మనం చూడండి, పడ్డన పడ్డన అని అంటాం, మధ్యలోనే వాడతాం, మధ్యలోనే వాడతాం. స్టార్టింగ్లో కూడా ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనము వాడకూడదు. అసలు ఇటువంటి బిందు ఉన్నటువంటి అక్షరాలతో మనము స్టార్టింగ్లో రాయకూడదు.
ఇది మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇవి ఇవన్నీ కూడా అయితే మనము ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటి వర్ణమాలలో మరొకసారి మీకు రిపీట్ చేస్తున్నాను. వర్ణమాలలో ఇవి స్వరని వ్యంజన్లని రెండు భాగాలుగా విభజించబడ్డాయి. స్వర అనేటువంటి ఈ అచ్చులు స్వతంత్రంగా ఉంటాయి, స్వతంత్రంగా పలుకుతాయి. ఆ అంతే, ఆకి ఇంక ఏది కూడా ఆ సపోర్ట్ ఉండదు. ఆ ఆ ఈ ఈ రి ఉ ఊ ఏ I ఓ ఔ అం అహ ఈ విధంగా స్వతంత్రంగా స్వతంత్రంగా ఈ యొక్క స్వరాలు పలక పలుకుతాయి. కానీ వ్యంజన మాత్రము స్వతంత్రంగా ఉండదు. వ్యంజన అనేటువంటిది అచ్చుల మీద ఆధారపడి ఉంటుంది, అచ్చుల మీద ఆధారపడి ఉంటుంది. అది ఏ విధంగా ఆధారపడి ఉంటుంది అనేది లాస్ట్గా నేను చెప్పి మరి ఈ యొక్క సెషన్ని మనం ముగించుకుందాం. తర్వాత ఆ ఈ వాక్య నిర్మాణము, అలానే శబ్ద శబ్ద నిర్మాణము ఇవన్నీ కూడా తర్వాత సెషన్లో మనము క్లుప్తంగా మనం నేర్చుకుందామండి. అయితే ఇందుట్లో ఉదాహరణకి ఆ ఆ ఈ రెండు అచ్చులు కూడా తెలుగులో అచ్చులు అంటాం, హిందీలో స్వర్ అంటాం. ఈ స్వర్ అనేటువంటి ఈ అచ్చులు ఆ అని స్వతంత్రంగా వాటికి అవే పలకబడతాయి, దేని యొక్క సపోర్టు కూడా అవసరము ఉండదు. ఆ ఆ ఈ విధంగా మనము దీన్ని గమనించాలి. తర్వాత వ్యంజన్ అనేటువంటిది మాత్రము వ్యంజన్ అచ్చు అనేటువంటిది అచ్చులు, ఈ అచ్చులు ఈ వ్యంజన్ అనేటువంటి ఈ యొక్క వర్ణము మాత్రము ఏమవుతుంది అంటే ఈ యొక్క స్వరం మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణ చూద్దాం. మనకి కా మొదలుకొని కచట తప, కచట తప వర్గాలు మనకి ఇందుట్లో లాస్ట్ ఇని ఇన్యా అనా నా మా కాక గాఘ ఇని చ జ ఇని ఠాట డాఢ తాథ దాధన పాప బాబమ్మ ఇవన్నీ కూడా వ్యంజనలే. అయితే ఇవి స్వతంత్రంగా పలకబడవు. ఎలా అంటే వీటి యొక్క నిర్మాణము అక్షర నిర్మాణం అవ్వాలి అంటే ఏ ఏ విధంగా పలుకుతుంది అంటే ప్లస్ ఆ is equal to క.
క్ ప్లస్ ఆ అంటే క్ అనేటువంటి వర్ణము, ఆ అనేటువంటి అచ్చు, ఆ రెండు కలయిక వలన క అనేటువంటి అక్షరము నిర్మాణం అయ్యింది. అక్షర నిర్మాణం అంటే వ్యంజను అక్షరము స్టార్ట్ అయ్యింది. ఆ ఇందుట్లో వ్యంజన అనేటువంటిది క అనేటువంటి వర్ణము, ఆ అనేటువంటి అచ్చు, ఈ రెండు కలయిక వలన క అనేటువంటి వ్యంజన అనేటువంటి అక్షరము నిర్మాణము అయ్యింది. అంటే కా అనేటువంటి వ్యంజనము అంటే వ్యంజన్ వ్యంజన్ అనేటువంటి అక్షరము అక్షర్, ఈ అక్షరము నిర్మాణం అవ్వాలి అంటే కా అనేటువంటి రూపము రావాలి అంటే క ప్లస్ ఆ అంటే ఈ క వర్ణము ఎవరి మీద డిపెండ్ అయిందంటే అచ్చు మీద. అంటే ఈ అచ్చు లేకపోతే కా అనేటువంటి వర్ణము అవదు, క కిందే ఉంటుంది. కనుక కా ప్లస్ ఆ is equal to కా. ఈ విధంగా ప్రతిది కూడా కా గాని చా గాని టా గాని అలానే తా గాని పా గాని మొత్తం ఏవైతేనే ఏరాల శేష అక్షత్ర జ్ఞా వరకు కూడా మనకి ఉన్నటువంటిది ఈ అక్షరాలు తయారు అవ్వాలి అంటే, వ్యంజనలు తయారు అవ్వాలి అంటే ఈ స్వరం మీద ఆధారపడవలసి ఉంటుంది. అందుకని మనం ఇక్కడ అంటున్నాం స్వర అనేటువంటిది స్వతంత్ర రూపము, అలానే వ్యంజన అనేటువంటిది స్వతంత్రముగా అక్షరము నిర్మాణం అవ్వదు. ఈ వ్యంజన అనేటువంటిది స్వర యొక్క సహాయము కంపల్సరీగా అవసరమై ఉంది, అది మనం గమనించాలి. ఈ విధంగా మనం దీన్ని మనం గమనించినట్లయితే మనకి ఈజీగా మనకి అర్థమవుతుందండి. సో మరి ఈ ఇప్పుడు ఈ రోజు వరకు మనం వర్ణమాల అనేటువంటి ఈ వర్ణమాల మొత్తము ఎన్ని వచ్చినాయండి? యాభై రెండు కదండి. మనకి ఇందులో తెలిసినటువంటిది ఆ స్వర అనేటువంటిది పదమూడు, అలానే వ్యంజన అనేటువంటిది ముప్పై తొమ్మిది, మొత్తము యాభై రెండు అక్షరాలు యాభై రెండు అక్షరాలు మనము ఈ రోజు మనం నేర్చుకున్నాం. తర్వాత ఎపిసోడ్లోను గురింతాలు, మనము బారహకడి అంటాం. గురింతాలు, ఒత్తులు, కావత్తు, గావత్తు, మావత్తు, ఈ విధంగా ఏ విధంగా సింపుల్ మెథడ్లో పిల్లలకి ఏ విధంగా ఈజీ మెథడ్లో వారు బట్టి పట్టుకోకుండా ఈజీగా వారు ఏ విధంగా నేర్చుకోవచ్చు అనేటువంటిది తర్వాత సెషన్లో మనం మాట్లాడుకుందాం. సో మీరందరూ కూడా ఇది చాలా జాగ్రత్తగా మీరు విన్నారనుకుంటున్నాను. వీటిని మీరు ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకొని దీన్ని మీరు రోజు ఒకసారి మీరు చూసి దీన్ని నోట్స్ను చూసి మీరు చదివినట్లయితే ఈజీగా మనము కాంపిటేటివ్ ఎగ్జామ్లో కానీ DSC కానీ TET కానీ ఇందుట్లోనే మనకి క్వశ్చన్లు అడుగుతారు. కంపల్సరీగా ఇందుట్లో క్వశ్చన్ లేకుండా ఉండదు. కంపల్సరీ ఒకటి రెండు క్వశ్చన్స్ మనము మన జేబులో ఉన్నట్టే. అందుకని మనము చాలా జాగ్రత్తగా మనం నేర్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవన్నీ కూడా మనము నేర్చుకోవాలి. కనుక మీరందరూ కూడా మరి మరి ఈ యొక్క వర్ణమాల గురించి మరి చాలా జాగ్రత్తగా మీరు నేర్చుకున్నారు అనుకుంటూ ఉన్నా, నోట్స్ కూడా మీరు ప్రిపేర్ చేశారు అనుకుంటున్నాను. సో మళ్ళీ తర్వాత ఎపిసోడ్లో మనం కలుద్దామండి. సో మీరందరూ కూడా మరి learn Hindi like a pro అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలా లైక్ చేయండి, మనం ఉన్నటువంటి వారు కూడా షేర్ చేయండి. ఈ గ్రామరు చాలా ఈజీ మెథడ్లో ఇంకా ముందుకు వెళ్ళే కొద్ది కూడా ఎంత టఫ్ ఉన్నటువంటి గ్రామర్ను కూడా ఈజీ మెథడ్లో మరి నేను చెప్తాను. మరి దీని అందరికీ కూడా మన స్నేహితులు కూడా మరి ఫార్వర్డ్ చేయండి, దీనివలన వారు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. కనుక మీరందరూ లైక్ చేస్తారని ఆశిస్తూ ఓకే అండి, thank you అండి, thank you one and all.